నా పేరు రాజేందర్ యాదవ్. నేను తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. బీసీ సోదరులందరికీ నేను మనవి చేయనిది ఏమనగా, నేను కొన్ని రోజుల క్రితము మన బీసీ గ్రూపులో ఒక న్యూస్ పెట్టిరు. కానీ ఈ న్యూసు చాలా సంతోషకరమైన విషయమే. పేదవాళ్లకు, బీదలకు, ఎవరన్నా ఏ కులమన్నా కానీ, ఎవరికన్నా కానీ మనం సాయం చేయవచ్చు మన వంతు, దాంట్లో తప్పు లేదు. కానీ ఈ గ్రూపులో దాదాపు 27 నెంబర్లు పెట్టిరు. 27 నెంబర్లలో నేను ఒక గంట సేపు టైం కేటాయించుకొని ఇప్పుడు ఇంట్లో ఉండి నేను 27 నెంబర్లకు ప్రతి నెంబర్కు ఒక రెండు సార్లు, మూడు సార్లు ప్రతి నెంబర్కు నేను ఫోన్ చేసిన. ఏ ఫోను రెస్పాన్స్ లేదు. కొన్ని ఫోన్లు స్విచ్ ఆఫ్, కొన్ని ఫోన్లు not reachable, కొన్ని వేరే తీరుగా ఏమేమో చెప్తుర్రు. 27 నెంబర్లలో ఒక మూడు నెంబర్లు డబ్బులు ఉన్నవి. 27 నెంబర్లు ఏ ఫోను పనిచేయడం లేదు. కాకపోతే మీరు ఒకసారి మీరు ట్రై చేయండి ఈ గ్రూపులో. నేను ఈ గ్రూప్లో పెట్టిన ఈ న్యూస్ నేను తప్పు పట్టడం లేదు, కానీ పేదవాళ్ళకు సాయం చేయడం మంచి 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 ఆలోచనే. కానీ ఇలాంటి ఫోన్లు, పనిచేయని ఫోన్లు, అనవసరమైన ఫోన్లు పెట్టి చాలామంది, కొంతమంది కడుపు బాధతోటి, ఆవేదనతోటి వాళ్ళకి ఏదో బాధ ఉండొచ్చు, మన సాయం కోసం వాళ్ళు ఫోన్ చేయొచ్చు. అలాంటప్పుడు ఈ నెంబర్ పెడితే వాళ్ళు ఎన్నిసార్లు ట్రై చేస్తారు? నేను ఒక గంట సేపు ట్రై చేసిన అంటే నాకే నెంబర్లు కలవకపోతే మరి ఆ పేద పిల్లల తల్లిదండ్రులు ఫోన్లు చేస్తే మీకు ఎలాంటి సాయం అయినా మేము చేస్తాము, మీకు బుక్కులు ఇప్పిస్తాము, మీకు స్కూల్ ఫీజులు కడతాము, ఇంకేదేదో పెట్టిరు. ఇలాంటి న్యూస్ మీరు ఎవరు పెట్టకండి, ఇది ఫేక్ న్యూస్. కాకపోతే మీరు ఒకసారి గ్రూప్లో ఉన్న సభ్యులందరూ మీరు ఒకసారి ఆలోచించండి. ఈ నెంబర్లకు మీరు ఫోన్ చేయండి. ఫోన్ చేసిన తర్వాత మీరు కూడా స్పందించండి. ఈ నెంబర్ నేను చూసినాక నేను కూడా కొన్ని గ్రూపులలో షేర్ చేసిన. నాకు తర్వాత ఇప్పుడు నేను ఎంక్వైరీ చేసుకున్నాక నాకు చాలా బాధ అనిపించింది. నేను ఒక గంట సేపు కూర్చొని ప్రతి నెంబరుకు రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు ఫోన్ నేను చేసిన, కానీ ఏ నెంబరు కలుస్తలేదు. అంటే దీని అర్థం కావాలని మన బీసీలను బీసీలని అవమానపరుచుకున్నట్టు ఇలాంటి ఫేక్ న్యూస్ పలాని బీసీ లీడర్లు షేర్ చేసిర్రు అంటే మన బీసీ ఎంత మనం నిజాయితీగా ఉండాలి, ఒకరికి ఆదర్శంగా ఉండాలి తప్ప కానీ మనం ఒకరు వేలు ఎత్తి మనం చూపించుకునే విధంగా మన బీసీ గ్రూపులు పనిచేయొద్దు. కాబట్టి దయచేసి ఇలాంటి కల్వని నెంబర్లు, ఇలాంటి ఫేక్ న్యూస్ ఎవ్వరు పెట్టొద్దు. నేను చెక్ చేసిన కాబట్టి నేను మాట్లాడుతున్నా నేను. కాకపోతే మీరు ఒకసారి చెక్ చేయండి. చెక్ చేసి మీరు ఆలోచించండి. జై బీసీ, జై జై బీసీ, జై హిందూ.